బద్వేల్ మండలము తెలుగుగంగ కాలనీలో ఉండే వంకెల ఫణీంద్రారెడ్డి మా కొడుకు వచ్చేసి బైసాని శివారెడ్డి కొడుకు అంబవరం లక్ష్మీదేవి, వీళ్ళిద్దరు కలిసి గత 2011 నుంచి ఈ ఇల్లు కన్స్ట్రక్షన్ ఉండేది. ఏ రోజు కూడా మాకు నోటీస్ కానీ ఏ పొద్దు కూడా పని ఆపమని కానీ మాకు ఏ రోజు చెప్పలే. ఈ రోజు అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో మీకు ఇంతకుముందు నోటీస్ ఇచ్చిలా ఉంది. నోటీసులు ఇచ్చింది అయితే మాకు ఏ రోజు కూడా వాళ్ళు ఇవ్వలే. ఈ రోజు ఏదో వాళ్ళు మున్సిపాలిటీ మొత్తం స్టాఫ్ అంతా వచ్చి మూకుమ్మడిగా ఈరోజు మీకు ఇదో మీరు ఇంట్లో ఉండేదానికి లేదు, మీరు ఇంటి బయటికి పోండి అంటారు. కేవలం ఎందువల్లంటే మా ఒక్క ఇంటికి కూడా మాకు కొంత టైం ఇవ్వండి సార్, ఏదైనా మాదేమైనా తప్పు ఉంటే అవతల ఎదురుగా కూడా ఇండ్లు ఉన్నాయి కదా, ఆ ఇంటి వాళ్ళకు మోరీ లేని మాకే మోరీ ఉంది అంటే ఇది ఆల్రెడీ పట్టా ల్యాండే. మేము రెండు సెంటర్తో కనీసం మేము 15 ఏళ్ళ నుంచి ఈయనే ఇల్లు కట్టుకుంటాం. ఫస్ట్ కింద ఉండింది ఇల్లు, ఆ కింద ఉండి ఇల్లు ఉండి అట్ట సంసారం ఉండి ఈ మధ్య కాలంలో పైన మళ్ళీ 2 ఫ్లోర్లు వేసుకున్నా, మళ్ళీ 2 ఫ్లోర్లు వేసుకున్నా కూడా దానికి పన్ను రసీదు, మామూలు మున్సిపల్ ప్లానింగ్ అన్నీ వాళ్ళే ఇచ్చిండ్రు. నిన్న కూడా మళ్ళీ మున్సిపాలిటీ చలానా కూడా ఒక ఇంటికి అమ్మవరం లక్ష్మీదేవి అనే ఇంటికి 14,000 రూపాయలు డబ్బులు కూడా కట్టించుకున్నారు, నిన్ననే కట్టించుకున్నారు. మళ్ళీ ఈ రోజు వచ్చి నోటీసు కట్టించి మీరు ఇంట్లో నుంచి బయటికి పోండి అని ఆమె డోర్ లాకు, ఆమె బయటికి పోయిన పాటే డోర్ లాకేసి ఒక బ్యానర్ కనిపించి మీరు ఇంట్లో ఉండడానికి లేదు, మీ ఇల్లు సీజ్ చేస్తామని ఇమీడియట్లీగా అంటారు. ఇది రాజకీయ కక్షంగా కేవలం రాజకీయ కక్ష సంబంధించి తప్పక ఇంకొకటి లేదు. నేను ప్రజెంట్ ఇప్పుడు బద్వేలు మండలానికి జెడ్పీటీసీని. ఇంతకు ముందు వాళ్ళ పార్టీ వచ్చిన పార్టీ నన్ను చాలా ప్రోద్బలం చేసి మీరు రాండి పార్టీలోకి, మీకు మంచి స్థానం ఉంటుంది, మీకు ఎలాంటి ఇబ్బంది పెట్టరని మేము అంటే ఒక పార్టీలో గెలిచి మళ్ళీ ఇంకొక పార్టీలో పోవాలనేది మాకు ఎప్పుడు లేదని మేము వాళ్ళ ఆప్షన్లన్నీ తిరస్కరించినాం. మా తమ్ముడు కూడా గత 3 సార్ల నుంచి సర్పంచ్గా ఉన్నాడు మా పుటాపల్లి పంచాయతీకి. మా సర్పంచ్ మీ తమ్ముడు మీరు రాండి, ఎలాంటి లేదు, మీకు అన్నీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్నీ చూసుకుంటాం అని, లేకపోతే జరగబోయే రోజుల్లో అన్ని ఇబ్బందులు పెడతామని కూడా చెప్పిండ్రు. అవన్నీ సర్వసాధారణంగా మేము లెక్క చేయలేదు కాబట్టి 1 by 1 చేసుకుంటా ఈ విధంగా మమ్మల్ని కక్షపూరితంగా చేస్తున్నారు. సరే, అన్నిటికీ ప్రభుత్వం అనేది ఒకటి ఉంటుంది, న్యాయం అనేది ఒకటి ఉంటుంది. ఇది ఒకటే కాదు కదా, బద్వేలు మొత్తం ఇన్ని చూసుకోండి. మేమేమన్నా ఇరుడ్డమని నా పొత్తు ఈ 2011 నుంచి ఈ రోజు 16 సంవత్సరాల నుంచి 16 సంవత్సరాలకి ఏ రోజు కూడా వాళ్ళకి కానరాలేదా ఇది ఇరుడ్డమని? ఆ రోజు పన్ను కట్టించుకునేటప్పుడు తెలీదా వాళ్ళకు? ప్లాన్ అప్రూవల్ ఇచ్చినప్పుడు తెలీదా? ఇంత మేము బిజినెస్ చేస్తానే పోతే ఏ రోజు కూడా మీరు ఇది తప్పు అని మాట్లాడేదానికి వాళ్ళకు లేదా? మేము ఈరోజు తీరా ఇంట్లో చేరి ఈ విధంగా మేము మూడిళ్ళు ఫ్లోర్ చేసుకొని నిదానంగా చేద్దామని ఇండ్లు ఖాళీ చేసి వచ్చిన పార్టీ నోటీసు కరిపేయడం ఎంతవరకు ఇది సమంజసము? ఈరోజు ఇంట్లో ఆడవాళ్ళు పిల్లోళ్ళు అందు ఉంటే వాళ్ళు ఉండబట్టి ఆమె మేము మీ ఇంటికి ఒకటేసారి నోటీస్ ఇచ్చామని పోలీస్ ఎస్కార్టు, మున్సిపాలిటీ రెవెన్యూ ఒక ఇంటి కోసం కనీసం మున్సిపాలిటీ స్టాఫ్ మొత్తం రావాలి. ఇది ఎంతవరకు అన్యాయం? పక్కనే ఆ వంక ఉంది, ఆ వంక పక్కన ఇప్పుడే కల్వర్ట్ చేసి కడతారు, అది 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 వాళ్ళ కానరాలేదా? మేము ఇంట్లో జరిగే సంసారం ఉండేదే మాకు కనబచ్చే పక్కన అవతల వంక ఉంది కదా, ఇట్లాంటి వంకలు చూడకుండా మా ఇంటికి ఆడికే రావడం అనేది ఎంతవరకు? వాళ్ళు ఇచ్చిన పన్ను రసీదే, వాళ్ళు ఇచ్చిన ప్లాన్ అప్రూవలే. మున్సిపాలిటీకి ఏ సంబంధించి ఏదైనా మీకు ఏదైనా ఫార్మాలిటీ ఉంటే చెప్పండి సార్, మేము ఏదైనా కట్టుకోవాలనుకుంటే కట్టుకుంటాం సార్ అంటే దానికి ఏది స్థితిగతి కావో చెప్పకుండా కేవలం నేను ఒక ప్రజాప్రతినిధి, ఒక జెడ్పీటీసీగా ఉన్నాను, ఎంతవరకు ఇబ్బంది పెట్టాలనేది తప్పక ఇంకొకటి ఇది కరెక్ట్.